Corporation పదవులపై tdp నేతల చూపు. విధేయులుగా ఉన్న వారికే మొదటి విడత అవకాశం. త్యాగమూర్తులను అధినేత గుర్తు పెట్టుకుంటారా? ఐదేళ్ల తర్వాత వచ్చిన అవకాశంతో tdp నేతల హడావిడి. తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో విజయం సాధించింది. ఒక్కోసారి భారీ విజయాలు కూడా కొన్ని సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈసారి తెలుగుదేశం జనసేన బీజేపీతో పొత్తుతో ఎన్నికలకు వెళ్ళింది. ఆ స్ట్రాటజీ అద్భుతంగా వర్కౌట్ అయి భారీ విజయాన్ని కూటమి సొంతం చేసుకుంది. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై నాలుగు స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. ఇక కూటమి కారణంగా ముప్పై ఒక్క అసెంబ్లీ స్థానాలు, పది ఎంపీ స్థానాలు జనసేన బీజేపీలకి కేటాయించాల్సి వచ్చింది. ఈ నేపథ్యంలో ఆ స్థానాలను ఆశించిన నేతలను చూసుకోవాలి. మంత్రి పదవి దక్కని నాయకులకు తగిన గౌరవం కల్పించాలి. ఈ నేపథ్యంలో అందరి చూపు ఇప్పుడు నామినేటెడ్ పోస్టులపై పడింది. ఏపీ టీడీపీలో ఇప్పుడు సందడి కనిపిస్తోంది. నెలాఖరులోగా నామినేటెడ్ పదవులను భర్తీ చేస్తారన్న టాక్తో ఆశావహులు తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఐదేళ్ల తర్వాత వచ్చిన అధికారం కావటంతో ఎవరూ కూడా ఛాన్స్ మిస్ చేసుకోవాలని భావించట్లేదు. దాదాపు వందకు పైగా కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో పాటు టీటీడీ, విజయవాడ కనకదుర్గమ్మ, శ్రీశైలం, శ్రీకాళహస్తి వంటి ప్రధాన ఆలయాలకు చైర్మన్లను నియమించాల్సి ఉంది. వీటికి అదనంగా ఆయా కార్పొరేషన్లు, ఆలయాల్లో డైరెక్టర్ పదవులు ఉంటాయి. అలాగే జిల్లా స్థాయిలో పదవులను నామినేట్ చేస్తూ ఉంటారు. ఈ పదవులన్నింటినీ భర్తీ చేయాల్సి ఉంది. అది కూడా ఈ నెలాఖరులో అని ఊహాగానాలైతే వినిపిస్తున్నాయి. వందల్లో నామినేటెడ్ పోస్టులుంటే వేలల్లో ఆశావహులున్నారు. తొలి విడతలో ప్రధానమైన ఆలయాలతో పాటుగా ఇరవై ఐదు ప్రధాన కార్పొరేషన్ చైర్మన్ పదవులను ఈ నెలాఖరులోగా భర్తీ చేయనున్నట్టుగా తెలుస్తోంది. తొలి విడతలోనే తమ పేరు ఉండే విధంగా ముఖ్యమైన నాయకులు పైరవీలను ముమ్మరం చేశారు. అధినేతను ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. యువనేతకు దగ్గరవుతున్నారు. అయితే అధిష్టానం ఆలోచన తీరు మాత్రం వేరే విధంగా ఉంది. గత ఐదేళ్లు తెలుగుదేశం తరపున పనిచేసి దానివల్ల అప్పటి ప్రభుత్వం చేతిలో ఇబ్బంది పడిన నేతలకు తొలి ప్రాధాన్యత దక్కే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే అధినేత ఈ ప్రకారంగా లిస్టును తయారు చేయించాలని చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. అలాగే యువగళం పాదయాత్ర సందర్భంగా nara lokesh కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. యువగళం సందర్భంగా పోలీస్ కేసులు ఎదుర్కొన్న tdp నేతలకు తగిన పదవులు ఉంటాయని బహిరంగంగానే ప్రకటించారు.
ఎన్ని ఎక్కువ కేసులుంటే అంత ప్రాధాన్యత కలిగిన పదవులు దక్కుతాయని ఆ సందర్భంగా nara lokesh అన్నారు. దీనికి సంబంధించిన లిస్ట్ ఇప్పటికే లోకేష్ వద్ద సిద్ధంగా ఉన్నట్లుగా కూడా అనేక వార్తలు వస్తున్నాయి. అంతెందుకు, ఆయన దగ్గర లిస్ట్ ఆల్రెడీ రెడీ అయిపోయిందట. అదే కోవలో జనసేన, బీజేపీల కోసం టికెట్లు త్యాగం చేసిన నాయకులకి కూడా ఈ సందర్భంగా న్యాయం చేయాల్సిన బాధ్యత tdp అధిష్టానంకు ఉంది. దీనికి సంబంధించి tdp అగ్రనాయకత్వం ఇప్పటికే కసరత్తు ముమ్మరం చేసింది. గత ఐదేళ్లు ఎమ్మెల్యే, ఎంపీ సీట్ల కోసం కష్టపడి ఆఖరి నిమిషంలో కూటమి కారణంగా సీట్లు త్యాగం చేయాల్సిన పరిస్థితి వచ్చింది చాలా మంది నేతలకు. వారందరికీ కార్పొరేషన్ పదవులతో ఖచ్చితంగా న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు chandrababu. ముఖ్యంగా సీనియర్ నేతలైనటువంటి దేవినేని ఉమా, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, గుంటూరు నగరానికి చెందిన కోవెలమూడి రవీంద్ర, బుద్దా వెంకన్న, విశాఖ నగరానికి చెందిన గండి బాబ్జీ, కాకినాడ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, అనంతపురం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, తిరుపతి మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ తదితర నాయకులు రీసెంట్గా ముగిసిన ఎన్నికల్లో త్యాగాలు చేశారు. వీరందరికీ chandrababu, లోకేష్ న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పైన చెప్పిన కొంతమందికి ఇప్పటికే ఎమ్మెల్సీ పదవులు ఇస్తానని మాట కూడా ఇచ్చారు chandrababu. వీటితో పాటు నామినేటెడ్ పదవులను కూడా భర్తీ చేయాల్సి ఉంది. అరకు tdp నేత దున్నుదొర, మాజీ మంత్రి కడారి శ్రవణ్, రంపచోడవరం మాజీ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి, అధికార ప్రతినిధి పట్టాభి వంటి వారు నామినేటెడ్ పదవులపై భారీగా ఆశలు పెట్టుకున్నారు. వీరిలో కొంతమంది వైసీపీ ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డారు. నామినేటెడ్ పదవుల విషయంలో ఇంత హడావిడి గతంలో ఎన్నడూ కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపించిందే లేదు. అయితే ఈసారి nara lokesh ఈ విషయంలో Chandrababuపై ఒత్తిడి తెస్తున్నారట. నామినేటెడ్ పదవులని ప్రకటిస్తే నేతల్లో ఉత్సాహం పెరుగుతుందని లోకేష్ భావించినట్లు సమాచారం. మరి చూడాలి ఈ నామినేటెడ్ పదవులు ఎవరిని వరిస్తాయో అనేది. మరి మీరేమనుకుంటున్నారు? ఎవరికి ఎలాంటి నామినేటెడ్ పదవి ఇస్తే బాగుంటుందని అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.